నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ల్యాండ్ విషయానికి వస్తే, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి మొత్తం ఎనభై ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ భూమికి సంబంధించి పొలం చుట్టూరు ఫెన్సింగ్ చేసి ఉన్నారు. ల్యాండులో బోర్లు కూడా ఉన్నాయండి. ఫుల్ వాటర్ జోన్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక తార్ రోడ్ల నుంచి కేవలం మూడు వందల మీటర్ దూరంలో థర్టీ ఫీట్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అలాగే ఊరికి కూడా దగ్గరగా ఉంటుందండి. ఇక ఫైవ్ సిక్స్ ఫైవ్ నేషనల్ హైవేల నుంచి మూడు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర ఎనిమిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇక టైటిల్ పరంగా చూస్తే క్లియర్ డాక్యుమెంటు, సింగిల్ ఓనర్ దగ్గరే ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఈ భూమి మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి.